ఎప్పటి తలకాయ కూర వండుకొని తినాలి పొద్దు.
బియన్నా ఆగా ఆగా, మా ఇంట్లో పాము వచ్చిందా?
ఏంద్రా?
నాకు భయం అవుతుంది, ఎవ్వరు లేరు మా ఇంట్లో.
ఏం బావురా?
నాకు బాగున్నట్టుంది తాత.
ఉర్రి నీ అమ్మక పాముకు భయపడతారా?
జల్ రాయే సత్తదా దాంతో?
నీ ఏదైతుంది బా.
అవు తలకాయ ఓ లేరుగా నాటుకపో.
ఓ నీ పాముకా పాముకు భయపడుతుంది పోరుడు. అట్టి పాముకు తలకాయ కుక్కలు ఎత్తుకపోయినాయి. పడా అరే ఇజా ఏమో నువ్వు పావనత్తి నాకు తలకాయ కుక్కలు ఎత్తుకపోయా.
వేడిది తలకాయనా? ఇంకా తలకాయ ఎవడన్నా సైకిల్ పెట్టుకొని తిరుగుతారా? ఇంటికాడ పెట్టుకొచ్చుకోవాలి కానీ.
అంత మెంటల్ మెంటల్ మాట్లాడతావు నువ్వు. నేను తిడతా తలకాయ పట్టుకొని? తలకాయ ఇప్పుడు వంకొని వస్తున్నావు కారా? కుక్కలు ఎత్తుకపోయా ఇప్పుడు గంగలవా ఇప్పుడు ఎట్లా నీ పాము కాబట్టి
ఇంకా కుక్కలు ఎత్తుకపోయిన దానికి నేనేం చేస్తానే?
మెంటల్ రోజు అట్లా ఇట్లా పాగలుగా మళ్ళీ నేనేం చేయమంటావు? అడగడగ మా అయ్య తలకాయ కూర అంటే కొంకరాపర నాయన అదోలింది ఆరు వందల రూపాయలు పెట్టి కొంకొచ్చిన. ఇంకా నేనేం చేయమంటావు అంటావు?
మరి ఎందుకు వచ్చినాయి పిలవంగానే?
పాప వాటిగా నువ్వే మెంటలోడా నువ్వు గుద్దుతా మళ్ళీ గోడకు నెరవాలి. ఇప్పుడు ఏమని చెప్పాలి? మావ తిట్టే తిడుతున్నాను. చి అన్నం పాలు వాడ
నువ్వు నన్ను కొడుతుండు, నువ్వు రాకపోతే అయిపోవు మరి. పిలవంగానే ఊపుకుంటా వత్తివి.
సైకిల్ పోరా అప్పుడు ఎంత తిడుతుందో ఏం కదా నాకు.
అరే అయ్యో తలకాయ కాలు తెచ్చిండ్రా.
నువ్వు తలకాయ కళ్ళు తెచ్చినావు, నీకు అసలు ఎట్లా ధైర్యం వచ్చిందిరా? నువ్వు జీవితాల ఇది ఒక్కటే పని మంచిగా చేసినావురా.
రసులుగా ఆడు గ్రేటేరా, ఎప్పుడు తినడే గాని తెచ్చుడైతే లేదు. ఎలానికి ఏ దేవుడు బుద్ధి పుట్టించిండో.
లోరు ఉంటుందో పీక్తుందో. ఆరా మనియా, ఆ తలకాయలు ఏడ తెచ్చినవురా? నీ తాత ఇట్లా పిల్లని కోసిండేంది.
అరే నేను తేక తేక తెస్తే మీరు ఇచ్చి ఇచ్చి అడుగుతుర్రేంద్రా, పారేద్దాం.
అరే మణిగా, అది ఎక్కడి నుంచో తెచ్చినావు చెప్పురా, లేకపోతే మాకు తిండి మనసు మాట అరగదు. రియల్ చెప్పు, అది ఎక్కడి నుంచో తెచ్చినావు?
అరే నేను తోవంటి రాగా ఒక సైకిల్ మీద ఇది ఉందిరా, చూసారు చక్కువ అని మెరిసింది కథ అనుకొని వచ్చిన.
ఇది కొనుకొచ్చుకున్న కూర అయితే అరగదురా, కాకపోతే ఇప్పుడు అరుగుతుంది ఈ కూర మనకు. అరా సురేజ, కొనుకొచ్చుకున్న కూర అయితే రుచి ఉండదు, కాకపోతే ఈ కూర తింటే ఇట్లా ఉంటుందిరా.
గది ఏడ అరుగుతుందిరా మనకు, అది మళ్ళీ ఏరిగా పెడుతుంది ఇదే పక్క.
అది కరెక్టరా.
అరే మరి అన్ని వంట సామాన్లు ఉన్నాయారా? మరి మనం బాగా రోజులే దావత్ చేసుకోక.
ఇంకా వంట సామాన్లకేంద్రా మొగైనకి వచ్చిన కోళ్ళు ఒక్కళ్ళు సెట్ చేద్దాం.
అరే సురేష్గా గా మసాలా గురించి టెన్షన్ లేదు, కాకపోతే కూర కొట్టేటోళ్ళు కావాలరా. మన కూర కొట్టరాదు, మళ్ళీ ఓరు పడతాలు కొడితే రుచి రాదు. రేవు తెలిసిన వాళ్ళు కొడితే రుచి వస్తాయిరా.
మరి ఇప్పుడు ఎట్లా?
సరేగా నాకు గా మెత్తడి పక్క పెట్టుర్రు, ఎట్లా చేద్దాం కానీ మోకాయనకి వచ్చినాక.
అరే నాకైతే మెదడు ఉంచుర్రా, మంచిగా ఉంటుంది ఉడకబెట్టుకొని తింటే.
మరి సరే కానీ అరే ఎక్కడ వేసుకుని చెప్పుడు దావతు.
ఏం
ఆ మామిడి తోటలో పోమా లేకపోతే వీళ్ళ తోటలో పోమా?
అదే ఏం
అదే అదే మాట్లాడుతాడు.
అదే మాడితోట్ల పోదాం.
వీళ్ళ తోట పోతే ఇలా డాడ్ వచ్చినాకు ఇక కూర పట్టుకుని విక్తాడు.
ఇప్పుడు ఓన్లీ కొట్టు అన్నాం రే.
ఏ ఓలో ఒకరు అత్తరారం కొట్టువాను అంతే.
పూలు కొడతారా
ఏమంటారు? అరే మన సవాన్లు సవాన్లు తెచ్చిర్రా మన గంజు గంట.
నువ్వే సెట్ చేస్తా అంటే గారా
నేను గా మసాలా అవి సెట్ చేస్తాను నాకు గంజు. అరే ఇంకేంరా మీ ఇంటికాడ నుంచి గంజు, వీళ్ళ ఇంటికాడ నుంచి గంట తెస్తాను నేను రికాబి. గా చిన్న చిన్న తెలుసారా అన్నం కొట్టుకున్నాం.
చ మనం మంచి కొట్టు
అన్న మన దాంట్లోనే కలిసినట్టు ఉంటుంది, మంచిగా కొడతాడు.
మళ్ళా అన్నకి ఏ మావాడు తెచ్చినా అంటే
కొంకొచ్చిన అన్న
కొనుకొచ్చుకుందాం అన్న.
కొంకొచ్చిన అనాలి మరి, అందరూ ఒకటే మాట మీద ఉండాలి, మళ్ళీ ఫెయిల్ అవుతారు.
కొనుకొచ్చుకుందాం అనాలి. అరే ఒక పొట్టం చెప్పురా. అరే పొట్టడాలు చెప్పొద్దు మరి.
ఏమంటావు?
అంటే పైసలు వేసుకొని కొనుక్కొచ్చుకున్నాం అని.
ఏమంటావు?
అంటే పైసలు తీసుకొచ్చుకుందా.
గట్లా అనాలి.
ఓకే,
చిన్న ఏం చేస్తున్నావే? అట్టేనా ఉన్నావా?
మనకేం పనిరా, తినుడు తిరుగుడు. బుక్కడంత తిన్నా వచ్చిన ఇక్కడ ఊకున్నా.
అయితే కానీ దావత్ కత్త ఒక ఆఫర్ ఉంది.
మీకేం ఆఫర్లు వస్తున్నాయిరా? నాకు అసలు ఉంటుంది గాడిద గాడి పెరిగినా నాకేం ఆఫర్లు వస్తలేవు.
నీకు గవ్వండి ఎందుకే? అత్త వరావా? అత్త తీసుకుపోతాం, లేదంటే ఈడ ఉండు.
ఏ అత్తరా వారి, ఏంటిది మరి చెప్పుర్రి.
తలకాయ
తలకే
అరే ఈ తలకాయ ఎక్కడ పట్టుకొచ్చిర్రా?
కొనుకొచ్చినవే
కొంకొచ్చినాం,
కొనుకొచ్చిర్రా? ఏమన్నా పిల్లని దొరకబట్టి కోసుకొని పట్టుకొత్తుర్రా?
పోరా అన్నాడు మమ్మ అన్నాడు. ఎక్కడ తెచ్చాను? కొనుకొచ్చిర్రు.
ఎడ కొనుకొచ్చిర్రు?
మనిషికి ఇన్ని పైసలు వేసుకున్న వీడు పోయి కొనుకొచ్చిండు.
మంచి బాగా వేసుకున్నాం.
మంచిగా ఉంది పా మరి పోదామా?
వీళ్ళిద్దరు పోయి తెచ్చిర్రు. పా
పా
ఏడుకోదాం?
మరి ఆవు నేను చెప్తా నీకు ఒక ఆఫర్ అనగా కత్తి కవరిచ్చుడు కొట్టుడు మొత్తం నీది, ఓకేనా?
బోల్ పొలాలు అండుడు బిండుడు అన్నీ మీరేగా మరి.
ఏ అవన్నీ మాయేనే, దాన్నే ఉంది, నువ్వు ఓన్లీ కొట్టానుడే.
కొట్టుడేముందిరా, కమరిత్తా కొడతా ఆయనతో అండుడు అయితే నాతో కాదురా.
ఏంది అండవా? అన్నం వచ్చుడు ఏం ఫాయిదనే? అరే పారా వేరే డోళ్ళని చూసుకుందాం పా. ఇంకో నువ్వు వండుతారేమోరా, లేకపోతే లేదు.
అరే అత్త తీర్రా, నోటికాడ బుక్ ఎత్తగొట్టకుర్రి అండుతది. నేను ఎందుకు అండా అన్నా అంటే నేను అండి అనుకో తలకే కాలు వండితే మీకు దొడ్డికెడుతుంది మళ్ళీ.
ఏ నువ్వు గట్లానే పడితే అంత దరిద్రంగా వండుతావా ఏ కూర?
అరే ఏం చేయమంటావురా, నా చేతి పెద్ద చేతి పాడైంది. ఎండ్లు వేసినా పిరికడు మసాలాలు ఎత్తా, ఇక పిరికడు పిరికడు వేసినాక కలుపుకోకపోతే ఏం చేస్తుందిరా మళ్ళీ మీరు చిన్న పోరాన్లా.
కారం తక్కువ తింటారా?
అన్న గట్ల కాదే, కౌసులు మాకు కారం ఎంత వేసినా నువ్వు కూడా పోతుంది, అయితే వేరే కూరలు అయితే పోవు.
మాకు ఇది ఓంగ మంట మండిన మంచిగా నేనే.
అరే మీరు సౌండోళ్ళు కాదురా అయ్యా. పార్రి అనుతా పార్రి.
దా
అన్న ఆగు ఒక నిమిషం, మళ్ళీ కారం తెచ్చుడు కూర నువ్వు నువ్వేగా.
అరే నేనే అనుతా పారా.
ఇది ఒక్క అరే పా దాని పా పోపా.
మరి ఉన్నాయా గంజులు బెంజులు అక్క అతారులు మొత్తం?
ఓడు గంజ తెస్తాడు, నేను రిగా తెస్తాడు, గంట తెస్తాడు పా. అన్నా మంచిగా ఊరి ఎంటకాలు ఉంటే దొడ్డి కట్టి పాడవుతుంది.
దారా కవరిద్దు దారా. ఏమో కవరియంగా మధ్య పుల్ల పెడుతున్నావు, ఊ కొర్రీరు అనుకో అట్నే బురుకు బురుకు ఉంచుతా చెప్తున్నా.
అయ్యా గంత పని చేయకి.
మరి సపరేకుండు రొర్రకుర్రి.
నువ్వు మంచిగా కాలుతావని నిన్ను పిలిస్తే నువ్వు గిట్లా పడుతుంది.
అరే నువ్వు అలా పుండి అంటే లేలు పెడతావేంద్రా పోడా. కత్తిని గిన్నె పట్టుకొని కొడుతుంది ఎట్లుంటుందిరా కాలు.
ఏ కొద్దిగా కుషాడతానం ఎక్కువ ఉంటుంది, అందుకే గెలుపుతున్నాడు. ఏ అది ఖాళీ రా, ఖాళీ, ఇది ఖాళీ, ఇది మంచిగా ఇట్లా
ఆగురా,
మనమే గౌరించుకుంటే అయిపోయిగారా. ఈ చిన్నన్నని రమ్మన్నందుకు చిన్నన్న మాట అంటే మనం బావుడవుతుంది. అవసరం ఇదంతా?
ఏ పోడా నేనేమన్నారా, ఇటు గవరీనా పడితే తాపుకోడు పుల్లలు పెడతారేంద్రా?
చిన్నానా ఇది పుల్లలు పెట్టుడు కాదే, పుల్లు కూర వండినాక తినవాడు బొక్కలు బొక్కలు వంగుతాడు. కొద్దిగా కవరిచ్చి నేర్చుకోమన్నా నేర్చుకోరా.
మరి నువ్వు నేర్చుకుంటే ఏమవుతుంది? అందరిని అంటున్నావు.
అయ్యా నేర్చుకుంటారా? అయ్యా నేను నేర్చుకుంటున్నా, మీరెక్క నాన్న నాన్న ఇట్లా ఇట్లా పట్టుకో నానే చూడు నేర్చుకుంటేనా.
మరి నేర్చుకో.
ఇంకా అదే బొంగుడికి ఏం తక్కువ లేదు.
ఆడెందుకు తక్కువ ఉంటాడు?
ఈ కట్టలకే తక్కువ ఈ అన్న ఇదేంది కారు మొత్తం మార్చిండు, ఇంకా మళ్ళీ దాని పొయ్యిలో పెడతావు అయ్యా.
అరే సపరేట్ ఒక పని చేయర్రా, ఉప్పు కారం తెచ్చుకోరా, ఇంత దాని మీద చల్లుకొని తినుర్రి.
ఈడు తింటాడా వీడు అట్లాంటోడే.
ఆ కాలంతా నాశనం చేసిరావు.
చిన్న పూల బొక్క కొట్టినవానే అదే నాకే.
అయితే కానీ చిన్న ఈ కూర ఇంకెప్పుడైతుంది? పొద్దుగాల వచ్చినాం, ఆకలి అయి పాడైతుంది టకన. కానీ
అరే ఇదేమన్నా మన ఇంటికాడ పప్పు మర్రేసినట్టు అనుకున్నావురా? ఇది ఎంత మంచిగా ఉడికిస్తే అంత మంచిగా నయ్యం. జురితే పోవాలి సూపు.
అన్నా ఆడు గట్లనే అంటాడు కానీ నువ్వు మంచిగా అండి, మంచిగా ఉడికి ఉడకపోతే ఏరుగా పెడుతుంది.
కాదురా ధనుష్గా, కూర మొత్తం అయినాక తినువా అంటే మంచిగా అని ఎంకలు అంకలు పెడతావు. ఇప్పుడేమో గట్ల ఉంటావు ఏందిరా? అవి బొక్కలు రా, కొద్దిగా లేట్ అవుతుంది. మెత్తడి ముక్కలు అయితే వారు కుడుకు తిందు.
ఏదో ఆకలి మంటకు అన్నా.
ఓపిక పట్టాలి.
ఇంటికాడ తినరా.
ఇంకా తలకాయ బొక్కలు అన్నకి మనం ఇంటికాడ ఏడ తింటాం?
అరే నేను అందరి గురించి ఆలోచిస్తారా, మీరు తింటారని తెచ్చిన.
ఏంద్రా మానియా, కూరలు పట్టుకొచ్చినావు, మేము పైసలు ఇస్తే పట్టుకొచ్చినావు, ఏమో మళ్ళీ గట్ల ఏందిరా, మర్చిపోయావా?
ఏ గంతే కానీ గంతే.
ఇగో ఈ పక్కన వచ్చిర్రే, వాళ్ళు ఎప్పుడు దావా చేసుకునేది గదే మాడుతూ అట్లా అలానే ఉంటారు నాకు తెలిసి.
అరే కిలో తలకార అమ్మతోడు నాకు పానం అంతా కొట్టుకున్నది. మావ తిట్టబట్టే వీళ్ళు తిట్టబట్టే నీ నడు.
నువ్వు అసలు వాళ్ళు ఎత్తుకపోయి రా కుక్క తినేదిరా నువ్వు. నాకు డౌటే, నాకు లెక్క అంత వేసేది.
ఏ నేను చూసిందే తెల్ల కవర్లో పట్టుకొని పోయారు, కర్రే కనిపించింది నాకు తెల్ల కవర్లో.
వాళ్ళ దగ్గర ఉందనుకో పుట్టుకుని అంత లేదనుకో మిమ్మల్ని చంపుతా. పారా పారి మీరు బాగా ఎత్తునేవరా
సూపర్.
నేను అబద్ధం చెప్తున్నానా?
ఏమో. నువ్వు తెచ్చినవారా?
అరే నువ్వు అది చూసిన తెచ్చిర్రా కొంకచ్చి నీడు పాప అనగానే అటు వేనరా, అటు వరకు మాయమైందినట్టే.
నువ్వు తెచ్చినావా అసలు? పారి. అరే పువ్వు వెళ్తుంది కారా
అరే ఒక్కడు ఉన్నాడు గారా.
అమ్మరే బిడ్డ పారా. నోడు నీ అబ్బా వెళ్ళు. ఆగురా
అందుకో అందుకో.
ఆగు ఆగురా ఏ ఆగురా నువ్వు ఆగు ఆగు మెల్లగా ఆగు
ఏ అరే కరుణాకర్ ఆగురా, ఆగు ఆగు ఆగురు.
ఆగు మెల్లగా ఆగు.
అబ్బా
ఉడికినాదిరా కూర.
ఏ ఆగుర్రే.
ఏ అరే ఇటారి అందరు ఇటారి, ఒక్కొక్కటి ఏరియాదా కొడతా, ఏరియాదా ఇటారి ఇటారి.
అరే
ఏమైంది అసలు?
అరే చిన్న బయటకు రా, నిన్ను బయటకు రారా. ఇటు మొత్తం నువ్వే అరే చిన్న ఈడ ఇటు నువ్వు ఏంటి నీకే నువ్వు నడు
ఏంటి
ఆడు నడు
నాటురా నువ్వు నడు. మీరు కథ చెప్తారా రా మీరు అవురా?
ఎవ్వరు కథ లేదురా వాళ్ళు.
అరే చిన్నగా నువ్వు అట్లా నీకు తెలియదు కానీ మా వాడు తలకాయ వంక వచ్చిండ్రా. ఈ పూల మొత్తం దొంగతనం చేసుకొచ్చారు, ఇది న్యాయమా? అరే నా గురించి తెలుసుగా, మీరు బయటకు వెళ్ళరు ఒక్కొక్కడు.
అరే మీరు దొంగతనం చేసిరా అన్న?
నాకు మనీ
నాకేం చెప్పిరు చెప్పా. నేను ఆడ ఊకుంటే కొనుకొచ్చిన తలకాయ అన్న చిన్న నువ్వు వండొద్దా అన్నాక నేను వచ్చిన.
అన్న గీడే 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 ఈడే ఎత్తుకొచ్చింది, ఈడే, ఈడే, ఈడే.
నడు.
ఆడే తెచ్చిండే.
ఆడే, ఆడే, ఆడే.
అడుగు అని అడుగు.
వాళ్ళిద్దరే, వాళ్ళిద్దరే, నేను కాదు.
ఆగా భీమా భీమా ఆగు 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 ఆగు.
వాళ్ళిద్దరే, నేను కాదు.
అరే నువ్వు రారా, నువ్వు నువ్వు రా.
వీళ్ళు ముగ్గురు, వీళ్ళు ముగ్గురు తెచ్చిర్రు.
నువ్వు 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 ఎటు పోతావు?
నేను తేలే, నేను తేలే, వాళ్ళు ముగ్గురు తెచ్చిర్రు.
అదే అదే
అడుగు అడుగు అడుగు.
ఈడ తెచ్చిండే.
ఈడే, ఈడే.
ఏయ్
మళ్ళా మాకేమని చెప్పి చెప్పనా?
అదే అదే
ఈడు మళ్ళా.
మీరు నువ్వు నల్ల లంగరా, నువ్వు లంగవు, నువ్వు లంగవు, నువ్వు లంగవు, నువ్వు లంగవురా, నువ్వు లంగవు ఒకని.
ఆడేలే.
అరే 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 ఏ ఏ భీమా నువ్వు ఆగు, భీమా భీమా ఆగు. నెత్త అవుతున్నాడు, నెత్త అవుతున్నారా?
ఏ అన్నా ఏ పీకనే అగో.
Phone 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 ఆగు.
ఏ
ఫోన్ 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 ఆగు.
తలకాయ కూర రెండు తలకాయ కూర.
ఏ అరే నీకేం తెలుసా, మా బాగా వంకరమ్మంటే మావాడు వంకొచ్చిండు.
అన్న నాకు తెలియదు, మొత్తం ఆడే ఆడే తీసుకొచ్చి మటన్ తెచ్చింది ఆడే
ఏ అన్న నాకు తెలియదు తెలియదు అన్నాడే.
ఆడే ఆడే తెచ్చింది ఆడే ఆడే.
అదే
ఆగు ఆగు. ఏ అన్న కొట్టకు రాగుర్రి. అరే మీ తలకాయ దొంగతనం అయిందా? అరే ఈ తలకాయ వాళ్ళు దొంగ వాళ్ళదేనా?
ఇంకో అన్న ఆడలే, ఆ కర్ర దొంగతనం చేసి
ఎవరు?
ఏ నువ్వు నా తెమ్మన్నాడే, ఆడ కూర్చోమన్నా,
నువ్వు ఇంట్లేవా?
మెర మెర మెలిసింది తెచ్చిండే.
ఆడ కూర్చున్నావు అని నన్ను పొమ్మన్నారే.
దొంగ అందరూ కాదు నువ్వేనాక అవురా, నువ్వు నువ్వు ఉన్నావు ఇలా పోరడు కాదురా అమ్మ తోడు మీరు.
ఏ పోరు పోరు పీకను కానీ
ఆగురా ఒక్క నిమిషం ఆగు, విడిచిపెట్టు.
నవ్వుకుంటున్నావు కదా, మూలకుంటున్నావు.
ఏ పీకను.
అవురా ఏ నేను బాగా నాకు మళ్ళీ నిన్ను చెప్తాను.
అరే రెండు తలకాయలు
ఏ ఒకటేనే అన్ను.
అరే రెండుకే తలకాయ అంటారా మావాడు, తలకాయ కూడా. అరే అయినా కానీ చిన్నగా ఈ సమస్య అంత ఏంద్రా?
ఇట్రా రారా.
బోలుపాలాలు, కారపొడి, కత్తులు, నూనె కంచుడు.
అవురా
అబ్బా మీరు ఈ స్కామ్ పెద్ద మీది.
కూర అన్నం, ఇక కూర అన్నం.
ఎయ్ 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 అన్న ఎయ్ ఎయ్ పోరానా
ఇంకో అన్న
అందుకో
అబ్బా ఏ అదే అదే అదే
చంపుతా
నోరు మూసుకొని కూర్చో.
తిందామే అందరం తిందాం.
అరే నువ్వు దొంగతనం చేసి చంపకు.
నోర్మి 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 నోర్మి
నాడనే కర్రడే.
భీమా కూర మంచిగా అండి రా. అరే ఇవా మంచిదని పో. ఏం చేస్తావు మనకు ఉపకారం.
అరే కూర కాదురా, మంచి మాకపోతే పిల్ల తలకాయ తెచ్చిన కాదురా, కూర మంచి కూడా చెడ్డ ఉంటుందిరా.
ఇప్పుడు ఏమైంది? కంట్రోల్ కూర పెట్టుకో పో, మంచిగా ఉంది పో,
ఏ మంచిగా ఉంది పట్టుకపోదాం.
మేము ఏమేమి తింటానే.
ఏ అన్న పట్టుకపోరు పోరు పోరు.
అందరం తిందామే మనం మనం
అందరూ.
అగో అద్ద అద్ద ఏ ఫోన్ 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 చేస్తా.
అవురా మీరు గీ భాగవతానికి నాకు పొద్దుగాల వచ్చి కొనుకొచ్చినవే కొట్టుద్దా అండుద్దా అని కదేనారా మీరు చెప్పింది? అన్నా అది కంచుడు పట్టుకపోర్రే.
అరే పట్టుకోమంటే నేనేరా, వీళ్ళందరూ వీళ్ళు ఎందుకు పిలిచిర్రా? అలా కండరాదు అన్ని నాకు తెగి తిన్నావా అని మీరు పిలిచిర్రా.
నీ తెలియదే అసలు ముచ్చరా.
వాళ్ళ సంగతి ఏందనుకున్నావు వాళ్ళు?
అవో నవ్వుతున్నావు, నవ్వుతుండు, నవ్వుతుండే.
అవురా ఈ తలకాయ ఎత్తుకపోయారు అసలు.
అరే ఈడియారా ఈడియా పావు పావు ఊర ఇంటికైనా పావు లేదు మళ్ళీ అందరు తలకాయ.
నేనే నేనేం చేస్తాను?
ఇంకోటి.
అవురా? అరే క్యాన్సల్ రా, కాల్చి పెట్టుకో పో మా ఇంటికో. నడు, నా చెప్పినట్టు వాయినరా.
మళ్ళొకదారి నాకు తేనా ఉండదు నా కూడా.
నువ్వు నువ్వే అటారా?
చెప్పు పట్టుకొస్తుంది, సర్వేకం అవుతుంది.
నువ్వు సంసారువా? సంసార సాయ చిక్కలకి ఎత్తున్నావు అవురా?
ఏ అన్న
ఏ అరే తిరుపా
అవు
కొట్టకుర్రే, ఫోనే ఫోన్ తీ.
యావురా, ఈ పొలాలు ఎత్తుకొచ్చారు అండిరు కానీ మనకు మాల్ మసాలా మిగిలి చాలా కూర పట్టుకున్నాడు.
నడుదా.
మసాలాలకు పైసలు ఇవ్వరే.
పైసలు ఆరా? పైసలు కానారా? పైసలు కానారా? పైసలు కానా? ఏ పా ఏ పారా నువ్వా?
అబ్బా అన్న నేను అత్తనే మీకు ఇవ్వు పెట్టినా కానీ
నువ్వు ఎడతావురా? ఏ పారా, నీకు అబల్సు పోయింది పా. ఇడు అన్నింటిగా నీకు ముక్కు ముక్కరా?
అదే అదే అదే
నీకు ముక్కరా? నడు నడు నడు.
చేస్తే.
గంజి మాదే, మసాలా మాయే, గంజి మాదే, మసాలా మాయే.
అన్న నాకు కొద్దిగా గిన్నెలేసి ఎందుకు పోయి తింటా.
అరే ఆ గంట లేదు అడగు అడే.
ఏదో పాప కూరగాయ రెండు ముక్కలు ఎత్తే అన్న గిన్నె చేసి అంటాడు.
అన్న.
ఏదో అప్పటికి రా, వెనకరా, రెండు ముక్కలు ఎత్తావు.
నాకు కూడా రెండు ముక్కలు అయ్యుర్రే.
నువ్వు గిన్నె చదువుతా.
సరేపా.